అంధుల పాఠశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న నవలవయ్య పట్నాయక్ హితబోధ పట్నాయక్ మీద ఎలా పనిచేసిందో ఇంతకు ముందరి వీడియోలో విన్నారు కదా. పట్నాయక్ భవిష్యత్తుని ఒక కొండ ద్వారా ఎంత ఖచ్చితంగా ఊహించి చెప్పాడో ఇప్పుడు మీరు వినండి. నా భవిష్యత్తును తీర్చిదిద్దుకునేటందుకు ఏదైనా మార్గంలో వెళ్లాలని అనుకుంటే ఎంతోమంది ఎన్నో అడ్డంకులు కల్పించడానికి చూస్తుంటారని నాకు తెలుసు. అలా సమాజం నుంచి ఎదురయ్యే సమస్యల్ని పోరాడి ఎదుర్కోవాలి అని ఆవిడ చెప్పడం నాకు బాగా నచ్చింది. అంధత్వం వచ్చిన కొత్తలో నేను నా అంధత్వాన్ని బయటికి తెలియనివ్వకుండా దాచిపెట్టాలని అనుకునేవాడిని. ఎవరన్నా నా దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు అని అడిగితే మళ్ళా చూపు వచ్చేస్తుందని డాక్టర్ చెప్పాడు అని చెప్తుండేవాడిని. అది అబద్ధమని నా మనసుకు తెలుసు. కొద్దిగా కనిపిస్తోంది, పర్వాలేదు, కాలక్షేపం చేసేయగలను అని ఇంకొంతమందితో అబద్ధం చెప్పేవాడిని. కొద్దిగా కనిపిస్తోందంటున్నావు కదా, మరి బయట వాళ్ళ సహాయం ఎందుకు తీసుకుంటున్నావు అని కొంతమంది నన్ను ప్రశ్నించేవాళ్ళు. వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక మసక మసకగా కనిపిస్తోంది గనక ధైర్యంగా కదలలేకపోతున్నాను అని సమర్థించుకునేవాడిని. నాకు చూపు పోయిందన్న విషయం అప్పటికే అందరికీ తెలిసిపోయినా నేను మాత్రం నాకు చూపు పూర్తిగా పోయిందన్న సంగతిని అంగీకరించకుండా ఏదో ఒక అబద్ధం చెప్పి నాకు ఉన్న అంధత్వాన్ని లోకానికి తెలియకుండా దాచాలనుకునేవాడిని. విచిత్రమేమిటంటే నాలా మధ్యలో చూపు కోల్పోయిన వారు ఇప్పటికీ అలాగే చెప్తుంటారు. బహుశా అంధత్వంతో కూడిన జీవితాన్ని ప్రజలు చులకనగా చూస్తారని అలా చెప్పుకుంటారేమో. అంధత్వాన్ని ఒక జీవన విధానంగా స్వీకరించి ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనగలనని ఆత్మవిశ్వాసం అభివృద్ధి చేసుకుంటే ఇటువంటి ప్రవర్తనకు తావుండదు. అంధత్వం నేను స్వీకరించిన తర్వాత మధ్యలో చూపు కోల్పోయిన చాలామందికి కౌన్సిలింగ్ చేసేవాణ్ణి. మాకు పాలిటెక్నిక్లో డ్రాయింగ్ క్లాస్ కూడా ఉండేది కదా. అన్ని పరీక్షలు పాస్ అయ్యాను, కానీ డ్రాయింగ్ పరీక్ష పాస్ అవ్వలేదు. చూపు లేకపోవడంతో నేను పెన్సిల్ కూడా పట్టుకోలేను. అలాంటిది బొమ్మలు ఎలా వేయగలను? ఒక పరీక్షలో ఫెయిల్ అవడం అదే నా జీవితంలో మొదటిసారి. అలా పరీక్షలో ఫెయిల్ అయ్యానని చెబితే మా ఇంట్లో వాళ్ళు ఏడుపులు మొదలుపెట్టేస్తారని నాకు తెలుసు కనుక అన్ని పరీక్షలు పాస్ అయినట్లు అబద్ధం చెప్పాను. ఇప్పుడు చెప్పడానికి సందర్భం కాకపోయినా నేను మర్చిపోలేని సంఘటన ఒకటి చెప్తాను. ఆ సంఘటన నేను పాలిటెక్నిక్ పరీక్షలో ఫెయిల్ అయ్యాక ఇంటికి వెళ్ళినప్పుడు జరిగింది. ఒక రోజున మడత నలగిన కాషాయ రంగు పంచె కట్టుకుని, ఒంటి మీద ఇంకో కాషాయ రంగు చొక్కా తొడుక్కుని, కంఠంలో రుద్రాక్షమాలలు వేసుకుని, చేతికి నకిలీ వెండి కడియాలు పెట్టుకుని, భుజానికి ఒక బ్యాగ్ వేళ్లాడేసుకున్న ఒక కొండదొర అరుగు మీద దిగాలుగా కూర్చున్న నా ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆ కొండదొరలు పల్లెటూళ్లలో తిరుగుతూ ఎదుటివాడి మనసుకి ఇంపైన కబుర్లు చెప్పి దిగాలుగా ఉండేవాళ్ళకి ధైర్యం కలిగించేలా భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధించిన సంఘటనలు చెబుతూ జనం దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు పట్టణాలలో కూడా రోడ్ల మీద తిరుగుతూ ఆఫీసుల్లోకి వస్తూ ఉండే అలాంటి కొండదొరలు చాలామంది మనకి కనబడుతూ ఉంటారు.
ఆ రోజు కూడా నేను కళ్ళు కనిపించగా దిగాలుగా అరుగు మీద కూర్చుని ఉన్నప్పుడు ఆ కొండదొర నా ఎదురుగా నిలబడి, కష్టాలలో ఉన్నట్లుంది బండి అని చక్కటి ఉచ్చారణతో నన్ను పలకరించాడు. నాకతను కనబడకపోయినా అతను ఒక కొండదొరని గ్రహించాను. నేను జోస్యం చెప్పమని అడక్కపోయినా అతను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నువ్వు పరీక్ష పాసవలేదు కదా అని మా ఇంట్లో వాళ్ళందరూ వినేటట్లుగా అంటున్నాడు. ఏమిరా పట్నాయక్, నువ్వన్ని పరీక్షలు పాస్ అయ్యానని చెప్పావు కదరా, ఆ కొండదొర చెప్తుంది కరెక్టేనా అని అడిగింది మా అమ్మ. అవునమ్మా, డ్రాయింగ్ పరీక్ష పోయింది, మీరంతా బాధపడతారని నేను చెప్పలేదు అన్నాను. నేను భయపడ్డట్టే ఇంట్లో ఏడుపులు మొదలైపోయాయి. నువ్వు పరీక్షల్లో ఎలా ఫెయిల్ అయ్యావురా, ఈ మాయదారి రోగం నీకెందుకు వచ్చిందో అని కొంచెంసేపు అమ్మ ఏడ్చింది. కాకపోతే పరీక్ష పోవడానికి కారణం నాకు చూపు లేకపోవడమే అని తెలుసు కనుక ఆ విషయాన్ని ఎవరూ ఎక్కువగా పొడిగించలేదు. నేను వెళ్ళిపోమని ఆ కొండదొరని కసురుకుంటున్నా అతను వినిపించుకోవడం లేదు. ఆ చదువు ఇకపై నువ్వు పూర్తి చేయలేవురా బిడ్డా, దానివల్ల నీకు ఉపయోగం కూడా లేదులే, అయినా ఇంకా వేరే చదువులు బాగా చదువుతావు రాగయుక్తంగా అంటున్నాడు. నువ్వు కంగారు పడకు, నీకు ఎదరి జీవితంలో ఎన్నో మంచి ఘట్టాలు జరుగుతాయి, భవిష్యత్తులో నీకు రాజసన్మానం కూడా ఉంది. అయినా సరే జీవితంలో నీకెప్పుడూ సంఘర్షణ పోరాటం తప్పవు, నీకు ఎప్పుడూ కష్టాలే తోడుగా ఉంటాయి. కానీ ప్రతి కష్టంలోనూ నువ్వే గెలుస్తావు, నీకు ఓటమి అన్నదే లేదు, నీ కళ్ళు కూడా మరి కనిపించవు, నీకు లోకమంతా పూర్తిగా చీకటైపోతుంది రాగయుక్తంగా అంటున్నాడు. ఆ మాటలు వింటుంటే అతని మీద నాకు తిక్క కోపం వచ్చేసింది. ఏం మాట్లాడుతున్నావురా, ఓ పక్కన నాకు కళ్ళు రావని చెప్తున్నావు, ఇంకో పక్కన నాకు రాజసన్మానం జరుగుతుందని చెప్తున్నావు. నేను ముందు ముందు ఎలా బతకాలా అని భయపడుతుంటే నువ్వేమో నేను ఉద్యోగం చేస్తానంటావు, కారులో తిరుగుతానంటావు, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతోందా అని అరిచాను ఉక్రోషంతో. అప్పుడు వాడేమన్నాడో తెలుసా? నీదొక మొండి జన్మ కనుక ఇప్పుడు నా మాటలు వినిపించుకోవు, కానీ భవిష్యత్తులో ఇప్పుడు నేను చెప్పినవన్నీ నీ జీవితంలో జరిగినప్పుడు నా పేరు పదే పదే తలుచుకుంటావు, అది గుర్తుపెట్టుకో అన్నాడతను. ఆ తర్వాత కూడా ఇంకో ముగ్గురు కొండదొరలు వాడు చెప్పినట్లే నాకు చెప్పారు. నా సంగతి దేవుడెరుగు గాని ఆ కొండదొరల ప్రభావం మా అమ్మ మీద బాగా పనిచేసింది. ముగ్గురు కొండదొరలు ఒకే విధంగా చెప్పడంతో ఆ మాటలు ఆమె భవిష్యత్తులో జరగబోయే వాస్తవాలుగానే స్వీకరించి ఆనందపడింది. మా అమ్మకు పురాణాలంటే నమ్మకం ఎక్కువ. భగవంతుడన్నీ ముందే నిర్ణయిస్తాడు, లేకపోతే నీ గురించి ఇంతమంది కొండదొరలు ఒకేలాగా ఎందుకు చెప్తారు? ఏది ఎలా జరగవలసి ఉంటే అలా జరుగుతుందిలే, నువ్వేమీ కంగారు పడకు అని నాకు ధైర్యం చెప్పడం మొదలుపెట్టింది. నన్ను చూసి కుంగిపోవడం కంటే ఆమె ఇలా ఆశల్లో బతకడమే మంచిది అని అనుకుని ఆనందపడ్డాను. పరంపరంలోని స్కూల్కి వెళ్ళి వచ్చాక భవిష్యత్తులో ఈ అంధకారం నుండి ఎలా బయటపడాలని ఆలోచించడం మొదలుపెట్టాను. ప్రిన్సిపాల్ మేడం మాటల్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ నాకు చూపు పోయిందన్న నిజాన్ని ఒప్పుకోవడం మొదలుపెట్టాను. నేను అంధుడినని ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో ప్రపంచానికి చెప్పగలుగుతున్నాను. ఎవరి నుంచి సానుభూతి మాటలు నేను కోరుకోవడం లేదు. ఎవరన్నా నా పట్ల సానుభూతి చూపిస్తూ మాట్లాడితే అటువంటి సానుభూతి నాకు అవసరం లేదని కుండబద్దలు కొట్టినట్టు చెప్పగలుగుతున్నాను. మా స్నేహితులందరికీ నాతో మాట్లాడుతున్నప్పుడు నా వ్యవహారంలో కొత్తదనం, ఆత్మవిశ్వాసం కనిపిస్తున్నాయి.
వాళ్ళు నాతో మాట్లాడేటప్పుడు నా పట్ల సానుభూతి వచనాలు దొల్లకుండా జాగ్రత్త పడుతున్నారు. నా జీవిత విధానం మలుపు తిరగడం మొదలుపెట్టింది. కాకపోతే ఇలాంటి సమయంలో నా మనసు చాలా దృఢంగా ఉండాలి. సమాజంలో ఎదురయ్యే వివక్షతలు, పక్షపాతాలు, భేదభావాలు, పోటీతత్వాలను ఎదుర్కోవాలంటే నేను కొంత సంఘర్షణ పడక తప్పదు. వీటిని ఎదుర్కోవడానికి నాకు చూపు ఉన్నవారి కంటే ఎక్కువగా ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఉత్సాహం, లోకజ్ఞానం, క్రమశిక్షణ అవసరం ఉంది. నేను అందుకు మానసికంగా సిద్ధపడుతున్నాను. ఆ సమయంలో నా స్వభావంలోని మార్పులు నా స్నేహితులు స్వాగతిస్తున్నారు. ఈ పరిణామ దశలో నన్ను ప్రభావితం చేసి ముందుకు నడిపించిన వెలుగునీడలు సినిమాలోని శ్రీశ్రీ పాటని పదే పదే తలుచుకున్నాను. కలకానిది విలువైనది, బ్రతుకు కన్నీటి దారలలోనే బలిచేయకు. గాలివీచి పువ్వుల తీగ నేల వాలిపోగా జాలివీడి అటులే దానిని వదిలివేతువా? చేరదీసి నీరు పోసి చిగురించినీయవా? అలుముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలవరించనేలా, సాహసమను జ్యోతిని చేకుని సాగిపో. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏదీ తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అది ఏ ధీరగుణం. మనలోని ఆశావాదానికి ఈ పాట మచ్చుతునక. ఆ మహానుభావుడు నాకోసమే ఈ పాటను రాశాడేమో అనుకుంటూ ఎన్నోసార్లు ఆ పాటను నాలో నేనే పాడుకున్నాను. పట్నాయక్ భవిష్యత్తుని ఒక కొండదొర ఎంత ఖచ్చితంగా ఊహించి చెప్పాడో ఈ వీడియోలో విన్నారు కదా. మౌంట్ అబూలోని అంధుల శిక్షణా సంస్థలో పట్నాయక్ ఎలాంటి శిక్షణ పొందాడో చాప్టర్ 13లో వినండి.